ఒక ఐదు నిమిషాలు ఆపుదాం.
వాడెవ్వడు వీడెవ్వడు. జై జనగామ, జై జనగామ. ఖబర్దార్ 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 ఖబర్దార్.
జనగామ
జై జనగామ, జై జై జనగామ.
జై జనగామ.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై జనగామ, జై జనగామ, జై జనగామ, జై జనగామ, జై జనగామ. ఖబర్దార్ ఖబర్దార్
రైట్ రైట్ ఇట్లా అంటుకుంటాను.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
జై జనగామ. జనగామ జిల్లా ఏర్పడి ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతుంది. అదేవిధంగా జనగామ జిల్లా కోసం పోరాడిన ఉద్యమకారుల మీద ఎనిమిది సంవత్సరాలుగా కేసులు అలాగే ఉన్నాయి. కేసులతోని మేము కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. జనగామ జిల్లా వస్తే జనగామ అభివృద్ధి చెందుద్ది, ఇక్కడున్న యువతకు ఉపాధి దొరుకుద్ది, జనగామలో అన్ని సంబంధ వర్గాలు సంతోషంగా ఉంటాయని అప్పుడు యువకులుగా ఉన్న మేము మా భవిష్యత్తును పణంగా పెట్టి మరి జనగామ జిల్లా కోసం కొట్లాడినాం. జనగామ జిల్లా సాధించినాం. జనగామ జిల్లా సాధించిన తర్వాత ఇప్పటి వరకు అభివృద్ధి గురించి ఒక్కడు మాట్లాడినోడు లేడు. ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. జనగామలో సిగ్నల్ లైట్లు పెట్టాలంటే పోరాటం చేయాలి, జనగామలో సుందరీకరణ చేయాలంటే పోరాడాలి, జనగామకు మెడికల్ కాలేజ్ కావాలంటే పోరాడాలి, జనగామకు B C study circle, S C study circle కావాలంటే పోరాడాలి, జనగామకు లైబ్రరీ కావాలంటే పోరాడాలి, జనగామలో రోడ్లు వేయాలంటే పోరాడాలి, జనగామలో మోడల్ మార్కెట్ కట్టాలంటే పోరాడాలి, జనగామలో డివైడర్లు కట్టాలంటే పోరాడాలి. జనగామలో ఏ పని చేయాలన్నా కానీ ప్రజలు రోడ్డు మీదకి వస్తేనే పని అవుతుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చైనా జనగామ అభివృద్ధి గురించి ఆలోచిస్తా అంటే జనగామ అంటే కొత్త ప్రభుత్వం వచ్చి జనగామ జిల్లా తీసేస్తామని ఒకడంటాడు, జనగామ జిల్లా పేరు మారుస్తామని ఒకడంటాడు. ఒకటే అడుగుతున్న కాంగ్రెస్ నాయకుల్ని, కాంగ్రెస్ నాయకులారా మీరు ఒక్కసారి ఆలోచించండి. జనగామ అంటేనే బహుజన వీరులకి పురిటిగడ్డ ఇది. జనగామలో మా బహుజన వీరుడు సర్దార్ జనగామ తీసేస్తామంటే జనగామ ప్రజలు చైతన్యవంతులు. తెలంగాణ పోరాటం పుట్టింది ఇక్కడ, తెలంగాణ కోసం కొట్లాడింది ఇక్కడ నుండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా తెలంగాణ మీరు కనుక కొత్త ప్రభుత్వం కరెక్ట్గా నడిపియాలనుకుంటే మాత్రం మీరు జనగామ జోలికి రావద్దు, జనగామ పేరు మార్చొద్దు. జనగామలో పుట్టిన మేము పోరు బిడ్డలు అందరూ గొప్ప గొప్ప నాయకులందరినీ కూడా మేము గౌరవిస్తాం, కానీ జనగామ పేరే ఉండాలి జనగామ జిల్లాకు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో జనగామ పేరు మార్పు అనే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకుంటే కాంగ్రెస్ పైన తీవ్రమైన వ్యతిరేకత జనగామ నుండే, కాంగ్రెస్ భూస్థాపితం జనగామ జనగామ నుండే ప్రారంభమైందని మేము హెచ్చరిస్తున్నాం. ఒకటే, మీరు రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఆలోచించి ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులను మీరు అడగండి, ఒక్కరైనా జనగామ పేరు మార్చమంటారో మీరు కాంగ్రెస్ నాయకులు ఒప్పుకుంటారో అడగండి. మీరు ఇక్కడ ప్రజల అభిప్రాయం తీసుకోకుండా.